నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ కిరణ్ శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
అఖండ aishwaryam.
గురుగారు, చాలా మంది అప్పుల బాధలు తీరట్లేదు, చాలా అప్పులయ్యాయి, ఎంత సంపాదించినా కూడా మిగలట్లేదు అనేసి అనుకుంటూ ఉంటారు. మరి వారి కోసం ఏదైనా రెమెడీ ఉందా?
రెండు రకాల రెమెడీ ఉంటుంది. ఒకటి రెండు రకాల రెమెడీ అంటే డేలో ఫస్ట్ అవర్ అని మీరు వినుంటారు. ఫస్ట్ డేలో ఫస్ట్ అవర్ ఏంటంటే సన్ రైజ్ అనుకుంటారు అందరు. కాదు. సరే, బద్ధకం ఉందో బద్ధకం లేదో, జనాలు ఏడింటికి లేస్తున్నారో, నైట్ డ్యూటీ చేసి పాపం 9 లేస్తున్నారో తెలియదు. ఎప్పుడైతే మనం మెలకు ఉంటామో that is called first hour. ఇది రెండు రకాల లాభాన్ని కలిగిస్తుంది. First hour is very impression ఉంటుంది. ఆ రోజుకి మనం సరిపడేటువంటి చైతన్య శక్తిని కలిగించేది ఫస్ట్ అవర్. ఆ ఫస్ట్ అవర్లో కనుక మనం ప్రాణాయామం చేయగలిగితే, లేవగానే ప్రాణాయామం చేయగలిగితే ఆ రోజు నీ ఖర్చు, నీ ఆదాయాన్ని నీ కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే మనం కంట్రోల్ పెట్టుకోగలుగుతామో అది ఆర్థికంగా మనకి ఒక ఖర్చు చేద్దామంటే ఆలోచన ఉంటుంది. సాయంత్రం వెళ్ళాలి, ఫ్రెండ్ పార్టీ ఉంది, పార్టీకి తీసుకెళ్ళాలి అనేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. సరే, పూజ అవుతుంది, పూజకి నేను ఇవి తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి ఉంటుంది. ఓకే, పూజకి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎంతవరకు మనం పూజ చేయొచ్చు, మన స్థాయిని బట్టి పూజ చేసే విధానం, మన స్థాయిని బట్టి ఫంక్షన్కి వెళ్ళే విధానం, మన స్థాయిని బట్టి ఖర్చు పెట్టే విధానం ఉండాలి. ఎవరి స్థాయి తగ్గట్టు వాళ్ళు. ఇప్పుడు మధ్య తరగతి, దిగువ తరగతి, ఉన్నత తరగతి, మూడు తరగతుల వాళ్ళు వారి వారి దగ్గర ఖర్చు పెట్టేటువంటి ఆలోచన మనిషి కనుక కలిగించుకుంటే లాభం బాగా ఉంటుంది. ఇది ఫస్ట్ అవర్లో మనం ప్రాణాయామం చేయగలిగితే మన బుద్ధి వికాసము, చైతన్య స్థితి బాగా ఉంటుంది. ఇది విద్యార్థులు కూడా బాగా పనికొస్తుంది, గుర్తుపెట్టుకోండి. విద్యార్థులు కూడా అద్భుతంగా పనికొస్తుంది. ఆ రోజున వారు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా అద్భుతమైనటువంటి చైతన్యంతో తీసుకునగలిగే అవకాశం. ఇదొక రకమైనటువంటి ఫిజికల్ బాడీలో వచ్చేటువంటి ఒక మంచి స్థిరమైన లక్ష్మీప్రదం. రెండవది ఏంటి, రెండు మార్గాలు నేను ఒకటి గుర్తుపెట్టుకోండి. ప్రతి ఇంట్లో కూడా ఎప్పుడైతే ఆ ఇంట్లో దీపారాధన ఉంటుందో, చాలామంది చెప్పే ఉంటారు, ఆ దీపారాధన ఉంటుందో ఆ దీపదేవతకి మనం లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. చాలామంది ఏంటంటే దీపం పెట్టేసి వెళ్ళిపోతుంటారు. బట్ దీపం దగ్గర మనము ఆ శ్లోకమే ఉంది, దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యో జనార్దన దీపోయం హరతు మే పాపం ప్రాతు దీపం నమోస్తుతే దీపలక్ష్మీ దేవతాయ నమో నమః అంటారు దాన్ని. లక్ష్మీప్రదంగా శివుని రూపంలో కొలిచేదే దీపం. ఈ దీపం దగ్గర మనం లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకుంటూ తప్పకుండా కనుక మీరు తులసి దళం కనుక ఒక్కటి తులసి దళాన్ని దీపం దగ్గర పెట్టినా, ఒక పుష్పాన్ని పెట్టినా, రెండు చందనపు అక్షతలు అంటే చందనంతో కలిగిన అక్షంతలు అంటే గంధం కలిగిన అక్షంతల్ని ఆ దీపం దగ్గర వేసి నమస్కారం చేసుకొని దీపానికి కూడా నైవేద్యం పెట్టాలి. మనం అందరూ దీపం వెలిగిస్తాం, బొట్టు పెడతాం, ఒక పుష్పం పెడతాం, మనం పూజలు చేసుకుంటాం.
అవును.
కానీ దీపమే లక్ష్మి అనే విషయం చాలామంది తెలియదు. ఆ దీపానికి మనం ఎక్కువగా పూజ చేస్తే లక్ష్మీప్రదం ఉంటుంది. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. ఫస్ట్ మన పూజ ప్రారంభంలో లక్ష్మీ అష్టోత్తరం చదువుకునే ప్రయత్నం చేయాలి. ఇంకా విశేషంగా చేయాల్సి ఏంటంటే ప్రతినిత్యము శ్రీ సూక్త పారాయణ వినాలి.
ఎంతమంది సాధ్యమవుతుంది? ఎక్కడ వింటాం స్వామి అంటే యూట్యూబ్లలో వినాల్సి వస్తే తప్పకుండా దాన్ని వినడమే. రోజు పూజారి గారు వచ్చి లక్ష్మి అంటే ఆయన రోజుకు 1000 రూపాయలు ఇమ్మంటాడు.
అవును.
లక్ష్మి రావడానికి చెప్పమంటే లక్ష్మి పోవడానికి చెప్తున్నారని మీరు అనుకుంటారు. కాబట్టి ఫిజికల్గా ఫస్ట్ అవర్లో మనం ప్రాణాయామంతో ప్రారంభం చేస్తే లక్ష్మీ ప్రదము, ఖర్చును తగ్గించుకునే ప్రయత్నం బలంగా ఉంటుంది. రెండవది, తప్పకుండా మీరు ఎక్కడెక్కడైతే మీరు అమ్మవారి జ్యోతి రూపంలో అమ్మవారిని పూజిస్తున్నారో, గంధాక్షరాలను అమ్మవారితో పూజిస్తున్నారో లక్ష్మి స్థిరంగా ఉండడానికి అవకాశాలు బలంగా ఉంటాయి. ఇక మూడవది కూడా ఒక చిన్న మార్గం ఉంది. వీలైనంత వరకు ప్రతి వ్యక్తి కూడా ఒక చిన్న మనకి ఆంజనేయ స్వామి దేవాలయకి వెళ్తే మీకు రావి చెట్టు కనపడుతుంది.
అవును.
రావి చెట్టుని శనివారం పూట మాత్రమే మనం ముట్టుకోవాలి, మిగతా ముట్టుకోకూడదు. అందుకనే ప్రతిరోజు కూడా మీరు తప్పనిసరిగా ఈ రావి చెట్టు ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఎందుకు? ఈ రావి చెట్టు అనేది అశ్వత్థ నారాయణ రూపం. అంటే అశ్వత్థం అంటే రావి చెట్టు, నారాయణుడు అంటే లక్ష్మీనారాయణ అర్థం అక్కడ. ఈ రావి చెట్టు కనుక ఎప్పుడైతే మనం తిరుగుతామో బాగా గుర్తుపెట్టుకోండి, డబ్బులు అప్పు ఎక్కువగా ఉన్న వాళ్ళు అశ్వత్థ నారాయణ వృక్షానికి మీరు ప్రదక్షిణ రోజు 11 సార్లు చేసుకుంటే 41 రోజులు మనకు అనుకూలంగా ఉంటుంది. కొంతమంది నాస్తికవాదులు ఉంటారు, చెట్టు తిరిగితే మనకి సంతానం అవుతుందా, నీళ్ళ మునిగితే దరిద్రం పోతుందా, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
మాకు బోరీలు బాబులు చాలామంది ఎట్లాంటి వాళ్ళు ఉంటారు అనుకోండి, నాస్తికవాదులు చాలా ఉంటారు. అటువంటి వాడిని మేము చాలామంది చూసాం. వాళ్ళకి సమాధానం ఏంటంటే రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే డబ్బులే రాలవు, ఆకులే రాలుతాయి ఎక్కడి నుంచి కూడా.
అవును.
కానీ మానసికమైనటువంటి వికల్పము నుంచి సత్సంకల్పాన్ని పొందుకునేటువంటి తత్వం కలిగిస్తుంది నారాయణ స్వరూపం. ఈ నారాయణుడు మనలో ఒక మంచి భావనని, ఎస్ ఈ 41 రోజులు నువ్వు చేస్తున్నావు, నీ దీక్ష పరివృతమై తప్పకుండా అనుకూలవంతమైన ఫలితాన్ని ఇస్తుంది. నారాయణమూర్తి యొక్క అనుగ్రహం ఏమిటి? నీలో ఉండేటువంటి ప్రతి శక్తియుక్తిని బాగా ప్రదర్శించగలిగేటువంటి తత్వాన్ని కలిగిస్తాడు.
అవును.
దేవుడు నీకు ప్రత్యక్షంగా ఎప్పుడు ఇవ్వడు. ఇప్పుడు సినిమాలో కూడా చూపిస్తాడు, బ్రహ్మానందము కోవేశాల ఒక మూట ఇస్తే అలీగారు చూసి అప్పగాడు ఎవడు మమ్మీ వీడు ఇలా ఉన్నాడు అని చెప్పేసి తన సంచి తక్కుంటూ వెళ్ళిపోతాడు, సంచిని పక్కన వెళ్ళిపోతాడు.
అవును. అవును.
అంటే దరిద్రం ఎత్తున కూర్చొని అలాగే జరుగుతుంది. అది ఆ సినిమాలో జోక్గా చూపించినా అది సత్యం, కర్మ ఫలితం అది. కాబట్టి అటువంటి వ్యక్తులకి మనం చేసేదంటే ఈ నారాయణ వృక్షం తిరగడం వల్ల ఏమవుతుందంటే మన శక్తి మన కర్మ అంతా కూడా మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మనం చేసే పనిలో, వృత్తిలో, అలాగే ఏదైనా ప్రవృత్తిలో కూడా మంచితనంతో అనుకూలమైన ఫలితాన్ని కలిగిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా అశ్వత్థ నారాయణ ప్రదక్షిణ చేసుకోవడం వల్ల తప్పకుండా లక్ష్మి స్థిరంగా ఉంటుంది. అలాగే అప్పుల బాధ నుంచి విముక్తి అవడానికి కూడా ఇదే కారణం. ఈ అప్పుల బాధను విముక్తి కలగడానికి అశ్వత్థ నారాయణ ప్రదక్షిణ చేసుకుంటూ శని అష్టోత్తరం చదవాలి.
శని అష్టోత్తరం.
శని అష్టోత్తరం చదివితే అప్పుల బాధ తొందరగా తీరుతుంది. అలాగే ఇదే విషయంలో మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, చాలామంది మంగళవారం అప్పు తీసుకోవద్దు, అప్పు ఇవ్వాలని గ్రంథాలు కూడా ఉంది.
అవును.
నేను ప్రత్యక్షంగా దాన్ని పరిశోధన చేసినప్పుడు కుజుడి యొక్క వారంలో తప్పకుండా మనము ఈ అప్పులను కనుక ఇచ్చినా తీసుకున్నా వెంటనే తీరిపోతుంది, వెంటనే ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బుధవారం మాత్రమే మీరు అప్పులు ఇవ్వకూడదు, అప్పులు తెచ్చుకోకూడదు.
ఓకే.
కాబట్టి ఈ విషయాన్ని కనుక మీరు తెలుసుకోగలిగితే, ఈ ప్రదక్షిణ చేసుకొని శని అష్టోత్తరం చదువుకోగలిగితే తప్పకుండా మనకున్నటువంటి నెగిటివ్ అయినా తొలగిపోతుంది, అప్పుల బాధ నుంచి విముక్తులయ్యే అవకాశం 41 రోజుల్లో ఉంటుంది. అంటే ఎక్కడో ఒక దగ్గర మీకు ధనలభ్యత పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. ఇది విశేషం.
అలాగే గురుగారు, అసలు అప్పుల బాధలు పోవాలన్నా కూడా, లక్ష్మి స్థిరంగా ఉండాలన్నా కూడా ఎలాంటి రెమెడీ చేయాలనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు.